అందరికీ నమస్కారం. నేను నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా 22 ఏప్రిల్ 2024 రోజున నామినేషన్ వేయబోతున్నాను. నేను ఈ నిజామాబాద్ నియోజకవర్గంలో మన ప్రఖ్యాతిగాంచిన 4 విషయాలు నేను మీతో చెప్పదలుచుకున్నాను. ఏంటంటే, మన నిజామాబాద్ జిల్లాకు మరియు తెలంగాణ రాష్ట్రానికి ఒక ప్రఖ్యాతిగాంచిన పేరు మన పసుపు పంట కోసం ఉంది. మరియు ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన అంకాపూర్ గ్రామం మన జిల్లాలో ఉండడం మనకు గర్వకారణం. ఇంతటి చరిత్ర కలిగిన మన నిజామాబాద్కు చిన్న ఒక పసుపు బోర్డు తీసుకురాకపోవడం మన దౌర్భాగ్యంగా నేను భావిస్తున్నాను. మరియు మన ఈ అంకాపూర్ మరియు మన నిజామాబాద్ జిల్లా మొత్తం నుండి దేశంలో ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణానికి మొక్కజొన్నలు అనేది ఇక్కడి నుండే ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు దేశవ్యాప్తంగా మొక్కజొన్నను దాని యొక్క రుచిని ఆస్వాదిస్తున్నారంటే అది మా తెలంగాణ నిజామాబాద్ యొక్క ఖ్యాతిగా నేను వర్ణిస్తున్నాను. అలాగే మనకు ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి, కానీ ఎవరికి వారు సొంత లాభం కోసం తప్ప ఎవరికి ఏం చేయడం లేదు. గత దశాబ్దాలుగా ఎయిర్పోర్ట్ విషయానికి వస్తే రాజకీయ నాయకులు హామీలు ఇవ్వడం తప్ప ఎక్కడ పని అక్కడే ఉంది, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. ఒక్క స్టెప్ కూడా ముందుకు జరగడం లేదు. కారణం ఏమిటంటే రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వారి యొక్క సమయాన్ని కేటాయిస్తున్నారు తప్ప మన ప్రజల కోసం పనిచేసే నాయకుడు అనేవారు ఇప్పటి వరకు రాలేదు. ముఖ్యంగా మన రైతులు ఉన్న ఈ జిల్లా రైతాంగానికి చేసింది ఏమీ లేదు. సాగునీరు లేదు, తాగునీరు లేదు. ప్రాజెక్టులు ఎప్పుడో స్వతంత్రం వచ్చినప్పుడు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును నిర్మించారు. అందులో నుండి నీరు అనేది పక్క జిల్లాలకు వెళ్తున్నాయి తప్ప మనకు ఉపయోగకరంగా లేవు. ఆ యొక్క ప్రాజెక్టును స్వతంత్రం వచ్చిన నాటికి అప్పటి ఇంజనీర్లు రేపటి భవిష్యత్తు ప్రణాళిక రూపొందించుకొని ఇది ఒక మహత్తరమైన ప్రాజెక్టుగా స్వతంత్రం వచ్చిన రోజే అప్పటి రోజులో నిర్మించిన ఆ ప్రాజెక్టు ఉంది. కానీ మరి కొత్త ప్రాజెక్టులు అనేది ఇక్కడ ఎక్కడ కట్టిన దాఖలాలు లేవు.
అలాగే మనము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకు ఒక యూనివర్సిటీని, తెలంగాణ యూనివర్సిటీని ఇక్కడ నిజామాబాద్కి కేటాయించడం జరిగింది. ఆ ముఖ్యమంత్రి చేసిన గొప్ప ఘనత మన నిజామాబాద్కి ఒక యూనివర్సిటీ ఇవ్వడం. కానీ ఇప్పుడు అది చూస్తూ ఉంటే నిధులు లేక, అధ్యాపకులు లేక, కనీసం వైస్ ఛాన్సలర్ కూడా లేని పరిస్థితి, అంతటి దౌర్భాగ్యం తయారైందంటే దానికి కారణం మన తెలంగాణ ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులే. మరియు విద్యార్థులకు సరైన స్కాలర్షిప్లు రావడం లేదు. అక్కడి ఆడపిల్లలకు కనీసం హాస్టల్లో వసతులు కూడా కల్పించలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నామంటే ఎటుపోతుంది మన దేశం? ఎక్కడుంది, ఎక్కడ సాధిస్తున్నాం మనం ప్రగతి? బేటీ బచావ్ బేటీ పడావ్ అన్న మన ప్రధానమంత్రి గారు ఎక్కడ ఈ సమస్యలు మీకు కనిపించడం లేదా? మరియు ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్తో చూస్తే ఉచిత గ్యాస్ 500 రూపాయలకే గ్యాస్ అన్నారు. ఆ గ్యాస్ అనేది ఇప్పటివరకు ఎవరికి వచ్చిందో మాకైతే తెలియదు. అలాగే మహాలక్ష్మి పథకం అన్నారు. 2500 రూపాయలు ప్రతి నెల 18 సంవత్సరాలు దాటిన మహిళకు అని చెప్పి ఆ రోజు అమల్లో హామీ ఇచ్చారు. ఎటుపోయిందండి మీది? చిత్తశుద్ధి లేని కాంగ్రెస్ ప్రభుత్వానికి వెంటనే రైతులకు ప్రకటించిన 500 రూపాయలు బోనస్ మరియు 2 లక్షల రుణమాఫీ వెంటనే విడుదల చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. మన నిజామాబాద్ జిల్లాకు చూస్తూ ఉంటే ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన షుగర్ ఫ్యాక్టరీ, పేరుగాంచిన షుగర్ ఫ్యాక్టరీ బోధనలో ఉంటే దాని నామరూపం లేకుండా చేసిన ఘనత, ఈ దౌర్భాగ్యం మన తెలంగాణలో ఉన్న రాజకీయ నాయకులదే. ఆ షుగర్ ఫ్యాక్టరీ ఉండడం వల్ల ఎందరికో జీవనోపాధి మరియు వ్యవసాయ ఉత్పత్తులు తయారు చేయడం, అలాగే పక్కనే నిజామాబాద్ రూరల్లో ఉన్నటువంటి సారంగపూర్ షుగర్ ఫ్యాక్టరీ అది కూడా మూతపడడానికి సిద్ధంగా ఉంది. దాన్ని పట్టించుకునే నాయకుడే లేడు, నిధులు లేవు, రైతాంగానికి సరైన ధర లేక విలవిలలాడు షుగర్ ఫ్యాక్టరీ మూసించే పరిస్థితికి వచ్చి అటువంటి దౌర్భాగ్యం మన ఈ తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలో ఉంది. గత నాయకులు ఒక్కొక్కరికి ఎక్కడ లేని విధంగా మెజారిటీ ఇచ్చి గెలిపించినా కూడా రైతాంగానికి కానీ ప్రజలకు కానీ చేసింది ఏమీ లేదు. మరియు నిరుద్యోగులకు ఎక్కడ ఉపాధి అవకాశాలే లేవు. మరియు గత 10 సంవత్సరాలలో గత ప్రభుత్వం చేసిన పాలన వద్దు అనుకుని కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇస్తే ఎక్కడ లేని హామీలు, పనికిరాని హామీలు, సాధ్యం కాని హామీలు ఎందుకు ఇస్తారో తెలియదు, ఎవరి కోసం చేశారో తెలియదు. కానీ ఏ ఒక్క హామీ కూడా ఈరోజు అమలయ్యే పరిస్థితి లేదు. ఇలా ఆర్టీసీ నష్టాల్లో ఉంది. రేపటి రోజున విద్యుత్ సంస్కరణలు జరుగుతాయి, అది కూడా నష్టాల్లో పోతుంది. ఎవరు ఇవ్వమన్నారు ఈ ఉచిత పథకాలు మీకు? ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ని నేను ఒక్కడే ప్రశ్నిస్తున్నా, ఎందుకు ఇచ్చినావు నువ్వు? 100 రోజుల్లో హామీ అని చెప్పిన నీవు చేతగాని సర్కారు ఏర్పాటు చేసి నీ ప్రభుత్వం ఉంటుందో ఊడుతుందో తెలియక నీ భయంతో నీ భయం గుప్పిలో బతుకుతున్న రేవంత్ రెడ్డి గారు, ఇకనైనా కళ్ళు తెరవండి. నిజమైన పాలన పాలించడానికి మీరు మార్గాలు చూసుకోండి. నేను ముక్త కంఠంతో చెప్తున్నా, నిజామాబాద్ నుండి, నిజామాబాద్లో కాంగ్రెస్ కానీ వేరే ఏ పార్టీలు, రాజకీయ పార్టీలు కూడా ఇక్కడ విజయం సాధించవు. ఒక సామాన్యుడికి ఓటు వేసి ఏ రోజైతే గెలిపిస్తారో ఆ రోజున నిజమైన స్వతంత్రం వచ్చి నిజమైన అభివృద్ధి జరిగే విధంగా చేయడానికి నేను వస్తున్నాను. నన్ను ఆశీర్వదించగలరని కోరుకుంటున్నాను. మీ విఠల్ నాయక్.